మావయ్య మావయ్య.
ఏంటి?
పదైంది, పందిరా పడుకుందాం.
ఇంకా పన్నెండు అవ్వలేదు కదే.
ఈరోజు స్కూల్లో ప్రాజెక్ట్ లాస్ట్ డే మావయ్య.
అదేమన్నా పోలవరం ప్రాజెక్టా? చేద్దాం లేవే.
ఛే మావయ్య, ఎలాగో చేసేలా లేడులే, మనమే చేసుకుందాం. ఈ గ్లాస్లో పసుపు ఫినాయిల్ వేసి కొత్త కెమికల్ చూపిద్దాం. ఇంక ఈ గ్లాస్లో కొంచెం కిరసనాయిల్ కూడా వేస్తే బాగుంటుంది.
ఏ ఏంటో పదకొండింటికి తెల్లారిపోయింది ఏంట్రా బాబు అప్పుడే. అరే ఏంట్రా ఇది, వాళ్ళ నాన్న ఏదో కొత్త డ్రింక్ తెచ్చినట్టున్నాడు దీనికోసం. దీన్ని బాగా కలుపుకుని అది వచ్చేలోపు మొత్తం తాగి పడేద్దాం. ఇదేంటి తీగ లేకుండా ఏదో తేడాగా ఉందేంటి?
అయ్యా ఆగు.
ఈ మధ్యలో డ్రింకులన్నీ రుచి పసి ఉండలేదు.
ఆగు మావయ్య ఆగు, అది ప్రాజెక్ట్ గురించి అన్ని కలిపిన ఫినాయిల్. ప్రాజెక్ట్ హెల్ప్ చేయలేదు కానీ ప్రాజెక్ట్ మొత్తం నాశనం చేసావు.
ఆ, అది ముందే చెప్పొచ్చు కదే.
చెప్పి లోపలనే మొత్తం తాగేసావు కదా, ఇంకెక్కడ ఉంచావు? ఏం చేయలేం కానీ వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసుకో.